झुळझुळतो अंगणात तोच गारवा गे, हुळहुळतो तुलसीच्या अजून दे सराग, मेहंदीच्या पानावर मन अजून झुलते गा, जाईच्या पाकळ्यांचा दवाजून सलते ग. హలో హలో హలో, మీకేం అర్థం కాలేదు కదా. ఇది మా ఒక మరాఠీ పాట, చాలా మంచి పాట ఇది. నాకు ఈ పాట అంటే నాకు చాలా ఇష్టము. ఇది ఇది ఒక ప్రైవేట్ ఆల్బమ్కి సంబంధించింది. హృదయనాథ్ మంగేష్కర్ చేశాడు మ్యూజిక్ డైరెక్షను, లతా మంగేష్కర్ పాడింది. ఏం లేదు, మెహందీకి సంబంధించింది. ఆడపిల్లలు వాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళు ఎంత చక్కగా తయారవుతారు, పెళ్ళికి ఎలా చక్కగా అందంగా తయారు చేస్తారు అనేది మొత్తం ఈ పాట అన్నమాట. అయితేనండి దీనికి దానికి సంబంధమే లేదు. అయితే ఇవాళ నేను ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే చేయటానికి ఉద్దేశం ఏంటంటే, ఒక మంచి మీరందరూ మర్చిపోయిన విషయాన్ని, మీకు తెలియని విషయాలు చాలా విషయాల్ని ఇదిగో ఈ వీడియోలు ఒక రెండు మూడు కొన్ని ఎపిసోడ్స్ చేయదలుచుకున్నాను నేను, బ్రీఫ్గా చేయదలుచుకున్నాను కొంతవరకు చెప్ప. ఎందుకంటే ఒకే ఒకేలాగా చెప్ ఒక్కదానిలాగా చెబితేనేమో మొత్తం కంప్లీట్గా ఒక గంట పడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న ఎపిసోడ్స్ మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మించి ఇంకా మించకుండా చేయదలుచుకున్నాను. శోభ శోభ అనే వ్యక్తి, ఆవిడ ఊర్వశి అవార్డు వచ్చింది. దేనికంటే తమిళ్లో ఆవిడ చేసిన పసి, పసి అంటే ఆకలి అండి, ఆకలి అనమాట. చాలా కుప్పమ్మ అని ఒక క్యారెక్టరు, అంటే కుప్పలు చెత్త ఏరుకునే ఒక క్యారెక్టర్ అనమాట. దాని గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. చాలా అద్భుతంగా చేసింది, అద్భుతంగా చేసింది. దానికి ఊర్వశి అవార్డు వచ్చింది. అప్పుడు ఆవిడ చెప్పిన ఏజ్ ప్రకారం ఏంటంటే ఆవిడకి ఇంకా ఆమె మైనర్లోనే ఉన్నది అన్నారు. కానీ ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా బతికుంటే ఆవిడ చెప్పినట్టుగా ఇప్పుడు అరవై నాలుగు అరవై ఐదేళ్ళు ఉంటాయా అనిపిస్తుంది. కానీ ఏంటంటే అంతకంటే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఆవిడ నేను ఆల్మోస్ట్ ఒకే ఏజ్ వాళ్ళం అని చెప్పగలుగుతాను నేను. అయితే సరే, ఇప్పుడు ఆ ఏజ్ గురించి ఏ ఏది ఎట్లా అయినప్పటికీ కూడా సినిమాల్లో మన ఇండియన్ మూవీస్ ఆర్టిస్టులు అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ఏజ్ తక్కువ చెప్పుకోవటం అలవాటు. మీరు ఏజ్ గురించి ఎందుకు మాట్లాడుకుంటూ ఉంటారండి? ఏజ్ తక్కువ తక్కువ చెబుతారు కాబట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. సరే, చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎందుకు అనవసరమైన మాటలు, పైగా she was my friend also. అయితే శోభ శోభని గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే బాలు మహేంద్ర పెళ్లి చేసుకున్నాడు పెళ్లి చేసుకున్నాడు పెళ్ళి అనబడి ఒక లివ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడనమాట. అయితే బాహాటంగా పబ్లిక్గా చేసుకున్న ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు కూడాను. అయితే చిన్నప్పటి నుంచి, చిన్న వయసు నుంచి కూడాను ఆ అమ్మాయి ఒక ఐదు ఆరు సంవత్సరాల వయసు నుంచి కూడా మలయాళం సినిమాల్లో యాక్టింగ్ చేసేదనమాట. ఎందు ఎట్లాగూ ఎందు ఎట్లా చేసిందంటే వాళ్ళ అమ్మ ఒక చిన్న చితక ఒక స్మాల్ టైమ్ యాక్ట్రెస్ అనమాట, మలయాళీ ప్రేమ అని. ఆవిడ గురించి కూడా మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాము. ఇదిగో ఈ సిరీస్లోనే ఒక వీడియో చేస్తాను. చెయ్యటానికి చెయ్యటానికి మీరు వినటానికి కూడా ఒక ఒక రకమైన she deserves to be an an important role అనమాట. అందుకని ఏంటంటే ఆవిడ గురించి కూడా మాట్లాడుకుందాం బ్రీఫ్గా. ఇప్పుడు ఈ ఆవిడ గురించి బ్రీఫ్గానే మాట్లాడుతున్నాను. అయితే ఆవిడ చిన్న చితక వేషాలు చేసేది కాబట్టి కూతుర్ని మంచి హీరోయిన్ చేద్దాం అనుకుంది. అదే మనం శ్రీ శ్రీదేవి శ్రీదేవి తల్లి ఇట్లాగే రాజేశ్వరి గురించి మాట్లాడుకున్నాం కదా, అట్లాగే అట్లాగే ఎవరైనా సరే చిన్న చిన్న వేషాలు వేసేవాళ్ళు వాళ్ళ కూతురు కాస్త బెటర్గా ఉండి మంచి మంచి అంటే వాళ్ళు బాగా ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నించే పద్ధతిలో, ఆ ప్రయత్నించే ప్రాసెస్లో ఆ పిల్లలు ఏం చేస్తారంటే ఆ తల్లికి చేయి దాటిపోతారు. ఎందుకంటే ఆ తల్లి అడ్డమైన పనులు వీళ్ళ చేత చేయిస్తుంది కాబట్టి వీళ్ళు విసిగిపోయి చివరికి ఎవడో ఒకడితో సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ తల్లి మాట వినరు, చీదరించుకుంటారు, చీత్కరించుకుంటారు. అట్లాగే జరిగింది ఆ ప్రేమ విషయంలో ఈ శోభ చేసిన విషయం అనమాట. అయితే చిన్న చిన్న పిల్లప్పటి నుంచి చేస్తున్నది, వాళ్ళ లెక్క ప్రకారం పద్నాలుగేళ్లకే హీరోయిన్ అన్నారు కానీ పద్నాలుగు ఏళ్ళు కాదండి, ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకి హీరోయిన్గా చేసింది ఆ అమ్మాయి. బహుశా దాదాపు ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల టైంలో ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు చచ్చిపోయింది ఆ అమ్మాయి. అయితే అది నా ఉద్దేశం అనమాట. అయితే ఒక రోజున ఎట్లా చచ్చిపోయింది అంటే, ఏదైతే మనం పసి అనే సినిమా అనుకున్నామో ఆ పసి సినిమా మంచి గ్రాండ్ హిట్ అయిపోయింది. తమిళనాడు అంతా కూడా శోభ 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 దురై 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 అంటే డైరెక్టర్ అనమాట అని అసలు మొత్తం దానిలో ఢిల్లీ గణేష్ యాక్టర్ ఒక మంచి మేజర్ రోల్ చేశాడు. కానీ అతని గురించి ఎవరు మాట్లాడుకునేవాళ్ళు కాదు. శోభ అద్భుతమైన యాక్ట్ యాక్షన్ చేసింది. మీరు కావాలంటే ఎప్పుడైనా చూడండి పసి అని. పెద్ద హిందీ తమిళ్ అర్థం కాకపోవటానికి ఏం లేదు, విజువల్స్ ద్వారా అర్థం చేసుకోవచ్చు అండి. నేను అట్లాగే భాషలన్నీ చాలా వరకు నేర్చుకున్నాను నేర్చుకున్నాను అర్థం చేసుకుంటాను నేను అన్నీ కూడా, మలయాళం ఇవన్నీ కూడా అట్లాగే నేర్చుకున్నవి. కాబట్టి మీరు కూడా పెద్ద ఏమీ పెద్ద అదేదో రాకెట్ సైన్స్ ఏం కాదండి భాషలు నేర్చుకోవటం, అర్థం చేసుకోవటం అనేది. అయితే ఆ రోజున పొద్దున పూట ఆ పసీకి సంబంధించిన గ్యాదరింగ్, సాయంకాలం ఏదో మీటింగ్ ఉంది, మంచి మీటింగు సక్సెస్. ఎందుకంటే మా శోభ అంతకుముందే ఆ క్రితం వారమే ప్రెసిడెంట్ దగ్గర మెడల్ తీసుకొచ్చింది, ఊర్వశి అవార్డు తీసుకొచ్చింది అనమాట. దానిని పురస్కరించుకుని ఆ సినిమా యూనిట్ వాళ్ళు ఒక మంచి పెద్ద సభ, బ్రహ్మాండమైన బహిరంగ సభ పెట్టబోతున్నారన్నమాట, మే ఒకటి పంతొమ్మిది వందల ఎనభై. అయితేనండి సరే, అంతా జరిగిపోతున్నది. మూర్తి మూర్తి బాలు మహేంద్రకి అసోసియేట్గా చేస్తూ ఉండేవాడు. బాలు మహేంద్ర అప్పుడప్పుడు గాయబైపోతూ ఉండేవాడు సినిమాలు చేస్తూ చేస్తూ శోభతో. ఈ ఆ టైంలో మూర్తే హ్యాండిల్ చేసేవాడు కంప్లీట్గా సినిమా షూటింగ్ అంతా. ఎందుకంటే ఇద్దరు పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక వాళ్ళిద్దరూ క్వాలిఫై వచ్చారు కాబట్టి మంచి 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 గొప్ప టెక్నీషియన్స్ కాబట్టి వాళ్ళిద్దరికీ ఒకటి ఒకళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాలా మంచి అవగాహన ఉంది. పైగా మూర్తి ఏమో క్యాన్సేరియను, బాలు మహేంద్ర ఏమో టారియన్. టారస్ వాళ్ళు క్యాన్సేరియన్స్ అంటే పడి చస్తారు అని చెప్తూ ఉంటా కదా, అట్లాగూ మూర్తి అంటే బాలు మహేంద్రకి చాలా మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది. అట్లాగే వాళ్ళిద్దరు కూడాను పాలు నీళ్ళలాగా కలిసిపోయిన వ్యక్తులు అనమాట వాళ్ళిద్దరు కూడా. అయితేనండి వాళ్ళిద్దరూ గురించి విన్ వింటూ ఉండేదాన్ని. మూర్తి మాటల్లో ఇంట్లో చెప్తూ ఉండేవాడు, ఇట్లాగూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ప్రేమ వేరే సపరేట్గా ఉన్నారు, కేకే నగర్లో ఇల్లు తీసుకున్నాడు. అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇదిగో వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ కొనుక్కొచ్చారు, కొనుక్కొని కొనుక్కొచ్చాము, ఇప్పుడు ఇవాళ అక్కడ స్పెన్సర్స్కి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ తెచ్చాము, లేకపోతే అక్కడికి వెళ్ళి మౌంట్ రోడ్డుకి వెళ్ళి పోపట్ జమాల్కి వెళ్ళి అక్కడ క్రాకరీ తీసుకొచ్చాము, లేకపోతే అది చేసాము, లేకపోతే ఇంకో స్పెన్సర్లోకి వెళ్ళిపోయి అక్కడ బట్టలు తీసుకున్నాము, అది ఇది అని ఏవేవో చెబుతూ ఉండేవాడు. అంటే ఏంటి నాకు బాగా కరెక్ట్గా అర్థమైంది ఏంటంటే వాళ్ళిద్దరూ వేరే కాపురం పెట్టేశారు. శోభ కూడా వాళ్ళ అమ్మని వదిలిపెట్టేసి, కానీ ఇట్లాంటి వే వేరే కాపురం పెట్టినప్పటి నుంచి అఖిల అంటే శోభ బాలు మహేంద్ర వైఫు గొడవలు చేయటం మొదలుపెట్టింది. కానీ ఉత్తమురాలైన ఇల్లాలండి, ఆవిడ గురించి కూడా నేను ఒక ఒక వీడియో చేస్తాను. ఆవిడ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్. నేను ఆవిడని అన్ని అన్ని అని పిలిచేదాన్ని, అన్ని అంటే వదిన అనమాట. బాలు మహేంద్రని అన్నయ్య అన్నయ్య అంటూ ఉండేదాన్ని. సరే, అతని సమస్య అతని ఆడవాళ్ళతో గొడవ నాకైతే ఏమి నా నాకు పట్టేది కాదు. కానీ ఏంటంటే మూర్తికి అతను ఒక రకమైన సర్వైవల్, మూర్తి సర్వైవల్కి మా ఇల్లు మా ఇల్లు గడవటానికి అతనే కారణం కాబట్టి అతని మీద ఒక గ్రాటిట్యూడ్ కాబట్టి ఒక అన్న రూపంలో చూస్తూ ఉండేదాన్ని. మూర్తి చెబుతూ ఉండేవాడు, కానీ మూర్తి అన్ని విషయాలు చెప్పేవాడు కాదండి నాకు. అయితేనండి సడన్గా ఏంటంటే హడావుడి హడావుడిగా ఎప్పుడు కూడాను బాలు మహేంద్రతోనే తిరుగుతూ ఉండేవాడు. సినిమా షూటింగ్ ఉన్నా లేకపోయినా మూర్తి మాత్రము, మూర్తి జీవితం అంతా బాలు మహేంద్రే. సినిమా షూటింగ్ లేకపోతే బాలు మహేంద్రతో ఎక్కడో ఎడిటింగ్లోనో, ఎక్కడో ఇంకో స్టూడియోలోనో, ఇంకోటో ఇంకోటో రీ రికార్డింగ్ ఎక్కడో అక్కడ ఎక్కడో అక్కడ ఇద్దరు పడి చస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితేనండి సడన్గా వచ్చాడు. ఆ రోజున మీటింగ్ అని అనుకున్నాడు, పొద్దున్న చెప్పాడు. కానీ రెండున్నర మూ మూడు గంటలు ఆ ప్రాంతంలో వచ్చి శోభ చచ్చిపోయింది అన్నాడు. అదేంటి ఎలా చచ్చిపోయింది అదేంటని ఆశ్చర్యం వేసింది. నిన్న మొన్న మాట్లాడుకున్నాం కదా, తరచూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మేము.
ల్యాండ్ ల్యాండ్ లైన్లో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ముఖ్యంగా ఏంటంటే కలుస్తూ ఉండేవాళ్ళం ఎక్కువగాను. అయితే అంటే శోభాకి నేనేదో చేదోడు వాదోడుగా మొత్తం కుడి భుజంగా భుజంగా ఉండి ఆ అమ్మాయి ఏదో షాపింగ్లకి అట్లా నేను ఎప్పుడు వెళ్ళేది వెళ్ళేదాన్ని కాదండి. నాకు నాకు అంతగా అవగాహన కూడా లేదు. షాపింగ్కి షాపింగ్లు చేసే అంత నాకు ఉత్సాహం ఎప్పుడు ఉండేది కాదు. అయితేనండి ఇప్పుడు కూడా అంతే. అయితే చచ్చిపోయిందనగానే ఆశ్చర్యం వేసింది. గబ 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 గబా వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అక్కడ పోలీస్ స్టేషన్లో గొడవ అవుతున్నది, నేను వెళ్ళిపోవాలి, బాలు ఒక్కడే ఉన్నాడు అది ఇది అని. నువ్వు తను నువ్వు రెడీగా ఉండు, సాయంకాలం మనం వెళ్ళిపో వెళ్ళి శోభ దగ్గరికి వెళ్దాం, బాడీని చూద్దామని. సరే అట్లాగే వెళ్ళిపోయాడు. తర్వాత సాయంకాలం నాలుగు ఐదు నాలుగున్నర ఐదున్నర ఆరు గంటలకి నన్ను కూడా తీసుకుని వెళ్ళాడు. శోభను చూశానండి, చూశాను. మీకు తమ్నైల్లో పెట్టింది అదే, నేల మీద పడుకునుండి అమ్మాయి ఏమిటి ఊరేసుకుందనమాట. ఆ అమ్మాయి ఫ్యాన్కి ఊరేసుకున్నది, చున్నీతో ఊరేసుకుంది. పడుకున్న మనిషి ఆ జుట్టు అంతా అంటే ఆ రోజు తలకి తల స్నానం చేసిందనమాట. ఆ అమ్మాయికి కొంచెం ఇట్లా దుబ్బు జుట్టుగా ఉంటుందన్నమాట, బాగా ఇట్లా కర్లీ బాగా. అయితే ఇట్లాగ పడుకుని ఉన్నదండి. ఇక్కడ ఈ గొంతు మీద నల్లటి ఘాటు, అంటే ఏంటంటే కమిలిపోయిందనమాట. అంటే చున్నీ చున్నీతో ఊరేసుకున్నది కాబట్టి ఇట్లా వేసింది. అమ్మాయిని చూసి డ్రెస్ వేసుకుంది, ఇట్లాగే పంజాబీ డ్రెస్ వేసుకుంది, అట్లా పడిపోయి ఉన్నది, ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టు పెట్టున్నది. నేను చూసి విలవిల్లాడిపోయానండి. బహుశాను చెన్నైలో ఫస్ట్ డెడ్ బాడీ బహుశా శోభదే చూసుంటాను నేను. చిన్న వయసు నాకు, ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మే ఒకటో తారీఖున అనమాట అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఎందుకు చేసుకుంది అంటే అదేదో ఆ రోజు రాత్రి ఏదో బాలు మహేంద్రకి ఇతని ఈవిడికి గొడవ అవుతున్నది. బాలు మహేంద్రకి ఎంతసేపటికి కొంచెం కుళ్ళుకునేవాడు. దొరై అనే డైరెక్టరు సినిమా వల్ల ఈవిడికి ఊర్వశి వచ్చింది, అందరూ ఓహో అంటున్నారు, ఇదేంటి నేనేదో శోభని ఇంత ఎత్తేస్తుంటే నా నాకంటే ఎక్కువ ఎత్తేసేసేసాడు ఈ ఈ దొర అని. కానీ ఆవిడ చాలా అమ్మాయి చాలా లాయల్గా ఉంటూ ఉండేదన్నమాట బాలు మహేంద్రకి. అయితే ఆ రోజు రాత్రిపూట ఏదో గొడవ జరిగిందిట. వే ఉండు ఉండు ఈరోజు రాత్రి ఇక్కడే ఉండు అని అన్నది ఆవిడ. అంటే కాదు కాదు, శంగికి, శంగి అంటే శంకర్ అనమాట, వాళ్ళ అబ్బాయికి ఒంట్లో బాగాలేదని వినకుండా మొండిగా వెళ్ళిపోయాడు. సరే పొ పొద్దున్న ఏం చేసిందంటే ఇట్లా ఏదో గుడి ఏదో మొత్తానికి తలకి స్నానం చేసి తల స్నానం చేసింది, మొత్తానికి మంచిగా తయారైంది. ఏదో కాస్త కూస్తో ఏదో తిన్నది, బ్రేక్ఫాస్ట్ తిన తిన్నది. తర్వాత ఎందుకు లోపలికి వెళ్తున్నానని పని వాళ్ళతో చెప్పి ఊరేసుకుని చచ్చిపోయిందనమాట. నేను వెళ్ళి చూసినప్పుడు అసలు శోభని నేను అలా చూడలేకపోయానండి నిజంగాను. అస్సలు మూడు నెలలు ఆ డెడ్ బాడీ నన్ను హాంట్ చేసిందండి. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో ఆ శోభ చచ్చిపోయినప్పుడు ఆ శోభ తాలూకు వస్తువులన్నీ కూడాను, బట్టలు, ఆవిడ మేకప్ బాక్సులు, ఆవిడ సూట్ కేసులు, ఆవిడ వేసుకునే మొత్తం బట్టలు, ఆవిడ ఇంట్లో వాడిన యూటెన్సిల్స్ అవి ఇవి, స్టీల్ గిన్నెలు అవి ఇప్పటికి కూడాను నా దగ్గర ఒక కాఫీ పౌడరు వాడే ఒక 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 చెంచా ఉంటుంది, అది శోభదే. ఎప్పుడు ప్రతిరోజు శోభని గుర్తు చేసుకుంటాను అనమాట. అది కావాలని ఉంచుకున్నాను, మీకు చూపిస్తాను, తర్వాత చూపిస్తాను. అయితేనండి అట్లా ఆ విధంగా లాస్ట్లో చూపిస్తాను ఈ వీడియో అయిపోయిన తర్వాత. అయితేనండి శోభ అట్లా చూడగానే చూడగానే రాత్రి రాత్రులు నిద్ర పట్టేది కాదు. ఎందుకంటే కిందే ఆ అమ్మాయి సామాను ఉన్నాయి, ఆ సామాను దగ్గరికి వెళ్ళాలంటే ముట్టుకోవాలంటే భయం వేసేది. పని మనిషి చిమ్మినా కానీ లేకపోతే నేను చిమ్ముతున్నా కానీ అవి ముట్టుకోవాలంటే ఆ శోభ గుర్తొస్తూ ఉండేదనమాట. మూర్తి నాయుడు చెప్పి తొందరగా తీసుకెళ్ళిపోండి, ఇవన్నీను మన మన ఇంట్లో ఉన్నాయి, నాకు డిస్టర్బెన్స్గా ఉన్నది, నిద్ర పట్టడం లేదంటే మూర్తికి ఇవన్నీ కూడాను ఒక నాస్తికుడు అనమాట. ఏంది అవేంటంటే ఆత్మలు లేవు, పాడు లేవు, దయ్యాలు లేవు, ఏం లేవు, అవి ఇవి అంటే దయ్యంగా వచ్చింది ఆత్మగా వచ్చిందని నేను చెప్పటం లేదండి. కానీ ఏంటంటే చిన్న వయసు నాది కూడాను కాబట్టి ఏంటంటే తట్టుకోలేకపోయాను అనమాట. ఎందుకంటే డే టు డే ఎప్పుడు ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉండేవాళ్ళం మేము. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయిని ఆ విధంగా ఎప్పుడు నేను చూస్తాను అని నేను ఎప్పుడు ఊహించుకోలేకపోయాను అనమాట. ఏదైతే ఊహించుకోని విషయాన్ని నేను ఒక దృశ్యాన్ని నా కళ్ళ ముందుట నేను చూడగలుగుతున్నానో అది చూసి నేను తట్టుకోలేకపోయాను. కళ్ళు మూసిన కళ్ళు తెరిచిన అట్లా అదే నాకు అదే కళ్ళల్లో ఆ దృశ్యమే నా కళ్ళల్లో కనిపిస్తూ ఉండేది. పైగా ముఖ్యంగా ఇక్కడ ఈ గొంతు దగ్గర నల్లటి ఘాటులాగా ఉన్నదనమాట, నల్లటి వాత పెట్టినట్టుగా అనమాట. అంటే ఏంటంటే ఆ చున్నీ చున్నీ ఎఫెక్ట్ అనమాట అది. కాబట్టి ఏంటంటే అట్లాగూ నేను చాలా నేను మామూలుగా నార్మల్ అవటానికి మూడు నెలలు పైన పట్టిందండి. ఎంతో ఈ మధ్యలో ఎన్నెన్నో బాలు మహేంద్ర ఏదేదో పోలీసులు గొడవలు, వాళ్ళ అమ్మ పోలీసు కేసులు న్యాచురల్లీ పెడతారు కదండి, మా అమ్మాయిని చంపేశాడు, తీసుకుపోయి చంపేశాడు, అది ఇదని ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాలవన్నీ చేసింది. మళ్ళీ అప్పుడు ఎంజి రామచంద్రన్ సీఎంగా ఉండేవాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంది. తర్వాత గవర్నరు ప్రభుదాస్ పట్వారి అనేవాడు ఉండేవాడు ఆ రోజుల్లో, ఆయన దగ్గరికి వెళ్ళి గవర్నర్కి అర్జీలు ఇచ్చింది. ఇందిరాగాంధీ అప్పుడు ఎనభైలో ప్రైమ్ మినిస్టర్గా ఉంటే ఆవిడకి కూడా ఆవిడని కూడా కలిసి వచ్చింది. ఇన్నెన్ని రకరకాలుగా చేసింది. కానీ ఏంటంటే ఆ కూతుర్ని మాత్రం తను ఎప్పుడూ కాపాడుకోలేకపోయింది. ఎందుకు అంటే అత్యాశగా ఏ తల్లులైతే పిల్లల్ని సినిమాల్లో తిప్పి సినిమాల్లో చిన్న వయసు వయసు అసలు మొత్తం కంప్లీట్గా మెచ్యూరిటీ పూర్తిగా కంప్లీట్గా శరీరానికి రా రాకుండానే ఇట్లాంటివి తిప్పి పిల్లల్ని నాశనం చేసుకుని ఆడపిల్లల్ని ఇట్లాగ పాడు చేసేసి సినిమాలు అత్యాశ అవసరము దాహంతో డబ్బు దాహంతోనూ లేకపోతే ప పేరు దాహంతోనూ ఇట్లా చేసుకున్న తల్లులందరూ ఇలాగే పతనం అయిపోయారు. తల్లులతో పాటు వాళ్ళ పిల్లలు కూడా పతనం అయిపోయారు. కానీ ఏంటంటే ప్రేమ గురించి ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం అంటే శోభ తల్లి గురించి మాట్లాడుకుందాం, చాలా అందంగా ఉంటుంది ఆవిడ కూడాను. సో ఇదండి. అయితే అట్లా శోభ మరణం మాత్రం నాకు నా మన నా మనసులో ఎప్పుడు అలాగే ఉండిపోయింది. ఇట్లా వీడియో ఎప్పుడు చేస్తాను అని నేను ఎప్పుడు అనుకోలేదండి. జ్యోతి చిత్రంలో జర్నలిజం జర్నలిస్ట్గా చేసేదాన్ని, జ్యోతి అంటే ఫ్రీలాన్సర్గా. జ్యోతి చిత్రకి ఫస్ట్ ఇంటర్వ్యూ మరణించిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే పంపించానండి జ్యోతి చిత్రకి. అప్పుడు చాలా అది చాలా సెన్సేషనల్ ఇదనమాట. ఒక ఒక ఎందుకంటే ఆవిడది క్యాసెట్లు అవి నా దగ్గరే ఉన్నాయన్నమాట. ఆ క్యాసెట్ విని జాగ్రత్తగా విని తమిళ్లో ఉన్నాయన్నమాట, విని అది నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అట్లా జ్యోతి చిత్రకి పంపించాను అనమాట. ఏది ఇది చెప్పాను కూడా, పైగా ఈ వీడియో ఆడియో క్యాసెట్ నుంచి ఇట్లాగూ నేను ట్రాన్స్లేట్ చేసి చేస్తున్నానన్న సంగతి. కాబట్టి ఏంటంటే శోభ అనే ఆవిడ నా జీవితంలో చాలా ఒక మరపురాని ఒక వ్యక్తి, ఒక చక్కటి పిల్ల. చక్కటి పిల్ల అంటే అందమైన పిల్ల కాదు, గుడ్ సోల్ అంట అనమాట. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు కూడాను మనసులో మెదులుతూనే ఉంటాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.